మాలేయి మాలేయి అందాల స్వామి, అయ్యప్ప స్వామి మాలేయి స్వామి, మాలేయి మాలేయి అయ్యప్ప స్వామి, శబరి కొండెక్కి పోదాము స్వామి. శరణమంటూ వేడు, నువ్వు శరణు అంటూ పాడు, కొండనెక్కి మొక్కు, ఆ మెట్టు మెట్టు ఎక్కు, మండలము దీక్ష చేసి ఎక్కవయ్య స్వామి, ఆ మొక్కు తీర్చు వరమే ఇక దక్కెనయ్య స్వామి. పందల రాజా విల్లాలి వీరా శ్రీధర్మశాస్తా నీవే, కాపాడవయ్యా రక్షించవయ్యా ఆదుకోవయ్యా దేవా. పందల రాజా విల్లాలి వీరా శ్రీధర్మశాస్తా నీవే.
స్వామి శరణం. 18 మెట్ల కలిసి అపర శబరిమలగా పేరుగాంచిన కొత్తగూడెం రైతు ధర్మశాస్త్రాలయంలో మండల పూజ సందర్భంగా డిసెంబర్ 9 తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకి అభిషేక ప్రియుడు అయ్యప్ప స్వామికి 7 సప్తనదులు మరియు సముద్ర జలంతో జలాభిషేకం జరుగుతుంది. అలాగే 10వ తారీఖు అమ్మవారికి కుంకుమార్చన, దాని తర్వాత అయ్యప్ప స్వామికి పుష్పాభిషేక కార్యక్రమం జరుగుతుంది. 11వ తారీఖు అన్నదాన ప్రభు అయ్యప్ప స్వామికి అన్నాభిషేకం జరుగుతుంది. అన్నాభిషేక మహాప్రసాదాన్ని అయ్యప్ప స్వామి దీక్షతో పాటు మాతలకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా భోజన రూపంలో వినియోగించబడుతుంది. ఆ మహాప్రసాదం తీసుకుంటే సర్వ దోషాలు సర్వ రోగాలు పోతాయి. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్షపరులు, భవానీ మాత దీక్షపరులు, ఆంజనేయ స్వామి దీక్షపరులు, అలాగే భక్తులు అందరూ కూడా ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి అయ్యప్ప స్వామి కోపాలి అష్ట ఐశ్వర్య ఆయురాగ భోగ భాగ్యాలు పొందాలని మాసార ప్రార్థన. అలాగే 11వ తారీఖు సాయంత్రం అయ్యప్ప స్వామికి ఉయ్యాల సేవ కార్యక్రమం జరుగుతుంది. ఉయ్యాల సేవలో స్వామివారి పాద పద్మను స్వయంగా మనం తాకి ప్రీతులం కావచ్చు. అలాగే దాని తర్వాత అయ్యప్ప స్వామి దీక్ష వల్ల నగర సంకీర్తన అగ్నిప్రీత కార్యక్రమం జరుగుతుంది. మండల కాలంలో తెలిసి చేసిన తప్పులన్నీ కూడా ఆ అగ్ని విసర్జించి పునీతవుతాం. కాబట్టి అయ్యప్ప స్వామి దీక్షపరులు, భవానీ మాతా దీక్షపరులు, ఆంజనేయ స్వామి దీక్షపరులు, శివ దీక్షపరులు అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని అయ్యప్ప స్వామి కోపాత్రై అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలు పొందాలి మాసార ప్రార్థిస్తున్న. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప.